ఏందిరా ఇంత తక్కువ మార్కులు వచ్చినాయి? వేసి కొడితే చూడు. ఇన్ని రోజులు ఏం చేసినావు, ఏం చదివినావు నువ్వు? మీ బావకు తెలిస్తే?
నువ్వే కదా మేనేజ్ చేయాల్సిందే, నువ్వే సీరియస్ అయితే ఎట్లక్క?
ఏందిరా మేనేజ్ చేసి వచ్చేది? నీ తాట పడలేక నేను బైక్ కొనిచ్చినాను మీ బావతో కొట్లాడి. ఇప్పుడు మార్కులు కూడా తక్కువ వచ్చినాయి. నేనేం ఏం చేస్తున్నావు నువ్వు చదువుకోకుండా?
అబ్బా బైక్ కొనేస్తే ఎట్లా చదువుకుంటాం అక్క? బైక్లో తిరగడానికే టైం సరిపోవడం లేదు అసలు, ఎట్లా చదువుకుంటాం బైక్ ఉంటే అసలు?
ఏందిరా నేను చేసేది? ఇట్లా చేస్తే ఎట్లారా? నేనేం మేనేజ్ చేయాలరా మీ బావ దగ్గర? ఇంగ్లీష్ ఏందిరా 35 ఏందిరా, ఈ తెలుగు ఏందిరా 36, తెలుగు రాకపోతే ఎట్లారా? నువ్వు తెలుగుదేశంలో ఉండి ఇట్లుంటే ఎట్లారా? మీ బావకు నేను ఏమని సమాధానం చెప్పాలరా? నీ మార్కులకు నా తల ప్రాణం తోకొస్తుంది కదరా. మీ బావ వస్తే నేనేం రా చేసేది?
మీ తమ్ముని మార్కులు వచ్చినాయా? అబ్బా ఇంగ్లీషు 35కి 35, 100% పాస్ మార్కులు 100%. బా తెలుగు ఒక మార్క్ ఎక్కువ 36. బండి కొనిచ్చుకుంటే గబ్బునాయలా. ఏం చేస్తున్నావు చదువుకోకుండా? ఆ పక్కింటి పాపం చూడు, శ్రావణికి ఎన్ని మార్కులు వచ్చినాయో. అసలు ఎంత బాగా చదువుతుందో తెలుసా పాప, బంగారు బిడ్డ. రోజు బస్సులో పోయి బస్సులో వస్తుందిరా. ఆ పాపను చూసి నేర్చుకోరా నువ్వు.
బావా అట్లా కాదు బావా, నేను కష్టపడి రాత్రి పగలు చదివినాను బావా, అయినా కానీ ఒక్క మార్కు కూడా తక్కువ రాకోకుండా అన్నీ అటెంప్ట్ చేసినా బావా.
ఏం బాబు పాస్ అయినా అంటున్నా.
సార్
మీరేనా చదువు చెప్పింది? ఎంత బ్రైట్ స్టూడెంట్, ఎంత డల్ అయినాడు, ఎంత బాగా చదువుతుండే. మీరేం చదువు చెప్తున్నారో ఏమో, నాకైతే అర్థం కాలే. జస్ట్ పాస్ అయినాడు సబ్జెక్టులు, డిస్టింక్షన్ రావాల్సింది. ఏంది ఇట్లా చదివిస్తే ఎట్లా? మీరు ఏం చదువు చెప్తారో ఏమో, డబ్బులన్నీ దండగా మీకు.
బ్రైట్ స్టూడెంటా, డల్ అయినాడా? ఏంది డిస్టింక్షనా? భలే చెప్పినా. నీకు 40%, వాడికి 35%, రెండు కలిపితే 75% డిస్టింక్షనే. భలే చెప్పినావు. కాదండి నాకు అర్థం కాదు, మా పక్కింటి పాప శ్రావణి, ఆ పాపకు మార్కులు 70, 80%, 75% వచ్చినాయి. ఆ పాప బస్సులో వచ్చిపోతుంది. అసలు ఆ పాపకు వచ్చిన మార్కులు మీ ట్యూషన్లోనే మీ కాలేజీలోనే చదువుతున్నా, మా వానికి ఎందుకు రాలేదంటావు?
అయ్యా ఊరుకోండి సార్, మొత్తం మీరే చేసినారు. వాడికి బైక్ ఎవరు తిప్పిమన్నారు సార్? వాడు బైక్ ఎందుకు తీసుకున్నాడు? ఆ పాపని డైలీ బైక్లో తిప్పాలని వాడు తీసుకోండేది. టిఫిన్ సెంటర్కి పిలిచిపోతాడు, టిఫిన్ వీడే తినిపిస్తాడు, టీలు కాఫీలు మొత్తం వీడే. అస్సలు ఆ పాప నోట్స్ కానీ వీడే రాసిస్తాడు. మీకు తెలుసా అవన్నీ? ఆ పాప చదువుతా అంటే డిస్టర్బ్ కాకూడదని ఆ పాప పనులన్నీ మొత్తం వీడే చేస్తాడు. అట్లా వాడికి ఇంకా మార్క్స్ తక్కువ రాక ఆ పాపకు వచ్చినాయంటే మొత్తం వీడి వల్లే ఆ పాపకి ఎక్కువ వచ్చినాయి, వీడి పోయినాడు.
ఏంది సార్ ఇన్ని పనులు చేసినాడా మా వాడు? ఏందిరా ఇలా చేయకూడదు కదరా, మంచిగా ఉండాలి కదరా, ఏందిరా నువ్వు ఇట్లా తయారైనావు?
ఓ మేడం అంతేకాదు ఇంకా చాలా ఉన్నాయి మేడం. వీడు ఆ పాపకి ఎండ వచ్చినా వాన వచ్చినా గొడుగు పట్టుకొని తిరుగుతాడు. అంతెందుకు ప్రతి అడుక్కు గొడుగు పట్టుకొని తిరుగుతాడు వీడు. అట్లే కదా వీడు ఇన్ని మార్కులు వచ్చింది దీనికి.
బా సార్ ఏం సార్ మీరు మా ఇంట్లో వచ్చి అన్ని తప్పుడు కూతలు చెప్తున్నారు? మీరే చెప్పినారు కదా సోషల్లో సేవ్ గర్ల్ అని, అందుకని నేను ఆడపిల్లనని సేవ్ చేసుకుంటూ రక్షణ ఇచ్చుకుంటూ ప్రొటెక్షన్ చేస్తున్నాను సార్. ఏం తప్పు ఉంది దాంట్లో? మీరు చెప్పిన మాట ఫాలో అవుతున్నాను
రే చేసిందే వెదవ పని, మళ్ళీ సమర్థించుకునేది ఒకటి.
సార్. ఆ పాపకు 75-80% వచ్చిందంటే ఆ క్రెడిట్స్ నాకే సార్. ఎంత గ్రేట్గా ఫీల్ అవుతానని తెలుసా నేను అసలు. పరోపకారం మిధం శరీరం అన్నారు సార్ పెద్దోళ్ళు.
రే ఏందిరా మార్కులు తక్కువ వచ్చిన దానికి సిగ్గుపడకుండా పరోపకారం మిదం శరీరం అని చెప్పి ఒక ఆడదానికి సేవ చేసిన దానికి వచ్చి మాకు చెప్పుకుంటాను. మళ్ళీ ఆయనకు ఏలెత్తి కూడా చూపిస్తాను, ఎంత గర్వంగా ఉందో ఫీల్ అవుతానని చెప్పి. పోరా పాప, బట్టలు ఉతుకుపో, వంటలు చేసి పెట్టుపో, వాళ్ళ ఇంట్లో పోయి ఊడిగం చేసి రాపోరా, ఇండ్లు క్లీన్ చేసి రాపో, పోరా పా, బయటికి పోరా, పారా పా.
సార్ ఉన్ని లేండి సార్, వదిలిపెట్టండి సార్, ఉన్ని లేండి సార్, పిల్లోడు కదా తెలుసుకుంటాను లేండి సార్.
ఏం తెలుసుకుంటాడు, పోయి నువ్వు కూడా బట్టలు ఉతుకుపోవాలి అవి.
ఏం సార్ బాబుని అంతగా కొట్టి బయటికి దొబ్బేస్తారు?
సార్ వాడు కనుక నా ఇంట్లో కడుగు పెడితే కాళ్ళు ఇరగొడతాను ఆ కొడుకుని. వాడు ఏం మాట్లాడతాను చూడు, పరోపకారం మిదం శరీరం అంట. వాడికి డైలాగ్ నేర్పించింది నువ్వేనా? నువ్వేనా?
మీరన్నా చెప్పండి మేడం సార్కి.
ఊరుకోండి, వాడు నిజంగానే పక్కింటికి పోయి బట్టలు ఉతికేస్తాడు. మన ఇంట్లోనే ఉతికిస్తాను, నేను చూసుకుంటా, అంట్లు కడిగిస్తా, మన ఇంట్లో చేసుకుందాం, ఏం చేసుకున్నా వాడు.
అంతే అంటావా? సర్లే అయితే. రే లోపలికి వచ్చి బట్టలు ఉతుకుతురా పో, పిలిచిపోండి. రే లోపలికి రా, రా లోపలికి.
నువ్వు రా రా నువ్వు రా,
సార్ మేము పోయేస్తాం సార్.
బావా.
పా, బట్టలు అంటే ఉతుకుపో, పో, మీ అక్కతో పోయి బట్టలు ఉతుకుపో.
పద పద.
అక్క కష్టపడి ఎట్లోడ్ చేసి బైక్ కొనిచ్చినావు, ఇప్పుడు వాషింగ్ మిషన్ కొని అక్క, బట్టలు గిడక్కడానికి బాగుంటుంది.
నీ ప.